మామ చిన్ననాడు పుట్టింది మామ చిలకల నా మామ
మామయ్య
చిలకల నా మామ
మామ చిన్ననాడేవో పుట్టింది మామ చిలకల నా మామో మామ చిలకల నా మామో
చిలకల మామ గోవిందనే వాక్యము మామ గొంతు నాకు పుట్టినది,
గోవిందా
నా గొంతు నాకు పుట్టినది.
మామ గోవింద నారాయణ మామ గొంతున పుట్టినదే ఆ గొంతున పుట్టినదే
అమ్మ నారాయణే వాక్యము మామ నాలుగున పుట్టినదా,
మామయ్య
నా నాలుగున పుట్టినది.
మామ నారాయణ వాక్యము మామ నలుగున పుట్టినదే మామ నలుగున పుట్టినదే
నా తల్లి గర్భాన పుట్టింది మామ ఈ యొక్క నామమే.
మామయ్య
చిలకల నామము.
తల్లి గర్భాన పుట్టింది మామో తెలియక నామామే ఓ ఈ ఒక్క నామామే
మామ ఎంత తోసినా ఎంత కడిగినా నామము పోదయ్యా,
మామయ్య
నామము పోదయ్యా.
మామ ఎంత కడిగినా ఏమి చేసినా నామము పోదయ్యా మము నామము పోదయ్యా
మామ ఎన్ని కష్టాలు వచ్చినా కానీ దేవుని మరవనులే,
గోవిందా
నా స్వామిని మరవనులే.
మామ ఎన్ని కష్టములో కలుగనులే మము కష్టము కలుగునలే.
మామయ్య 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 గోవిందనే వాక్యము నా గొంతున పుట్టినది, నారాయణ అనే వాక్యము నా నాలుగున పుట్టింది, నా తల్లి గర్భాన పుట్టింది ఈ చిలకల నామము.
ఏమి
ఎంత తోసినా ఎంత కడిగినా ఈ నామము బోధు మామయ్యా.
గోవిందని వాక్యము
అవును తండ్రి,
నీ గొంతులో పుట్టినది.
అవును మామయ్యా,
నారాయణ వాక్యము నీ నాలుకలో పుట్టినదా?
అవును మామయ్యా,
నీవు చిన్నదానివి, నేను పెద్దవాడిని, నీ మేనమామను.
అవును తండ్రి.
నా మాట వింటే ఆరు మంది కోడలు ఒక్క రీతిగా నేను ఒకదానే ఊరు తెలుసుకుంటా. ఏడు రథాల బండ్లు పెట్టి, ఏడు మంది దారులు పెట్టి అష్టైశ్వర్యం చూస్తా. నా మాట వినకపోయావా అష్ట కష్టాలు పాలవుతావు.
ఏమిటి మామయ్య,
ఇప్పటికైనా నా మాట విని నీ నామ తిరుమలి నా రెండు కళ్ళతో చూడకూడదు. గోవిందుల వాక్యము నా రెండు చెవులతో వినకూడదు. మన వాల్గుడిలో మన ఇరయేలుపు దేవుడు శివుడు, మనం శివభక్తులము. నీవు నా మాట వింటే ఏడు అద్దాలు బారులో పెట్టి ఏడు మంది దారులు పెట్టి అష్టైశ్వరం చూస్తానమ్మా.
ఏమిటి మామయ్య, ఆ రోజు మా పావండ పట్టణానికి వచ్చి మా అమ్మగారి గోవింద నారాయణ మర్చి చించువాని మనం మర్చేసి మా గోవింద నారాయణ పలికానని చెప్పారు కదా.
అవును.
మోసం చేసి నన్ను పెళ్లి చేసుకొని వచ్చారు కదా మీ ఇంట్లో. ఎందుకు మామయ్య?
పావుల పడ్డానికి ఎద్దుల మీద వచ్చి దేవతని నీకు దండ ప్రమాణం చేశాను. ఆ రోజు పావులలో మా సరికొలతలో మా సరివారు వెళ్ళొత్తా నన్ను చూసి
అందుకని అయితే ఆ రోజు ఆడదైంది దేవత అయింది మీకు తెలియలేదా మామయ్య?
భగభగ భగవాను పొలవారు మా రెడ్లంతా.
ఆ రోజు దండం పెట్టారని చెప్పారు కదా, ఆడదైంది దేవత అయింది మీకు తెలియలేదా?
తలారి వాడు చెప్పగా కొల్లారు బడులు మెరనొస్తుంటే దేవతని భ్రమజంది నారికేలం కొట్టి కర్పూర హారతిచ్చి నీకు దండ ప్రమాణం చేశాను.
చేశారని
కోడలా, ఇప్పటికైనా నా మాట విని మీ దేవుని మనిషి మన శివుని కొలిస్తే మన వారు బయలుదేరదాం.
మామయ్య
ఆహా రా కోడలా, శివ శివ.
మామయ్య గోవిందా నారాయణ.
ఓయ్, ఎవడు నారాయణుడు, యారు నీ హరి? ఎవడే వాడవడు నన్ను మించిన వాడు, ఎవడే వాడవడు నన్ను మించిన వాడు, నిన్నుగా పాడతడా నిన్నుగా పాడతడా నిన్ను రాచించుగాక ఎవడే వాడవడా.
మామయ్య మామయ్య నామే నా మామయ్య, మామయ్య మామయ్య నామే నా మామయ్య, నన్ను రక్షించువాడు నల్ల నల్లని వాడు, నన్ను రక్షించువాడు నల్ల నల్లని వాడు. మామయ్య మామయ్య నామే నా మామయ్య, మామయ్య మామయ్య నామే నా మామయ్య, నన్ను రక్షించువాడు.
ఎవడా? ఆహా.
నల్ల నల్లని వాడు నామాల కల్లవాడు, నల్ల నల్లని వాడు నామాల కల్లవాడు, నిన్ను కాపాడతాడా, నిన్ను కాపాడతాడా, నిన్ను రక్షించుతాడా, ఎవడే వాడవడా?
నల్ల నల్లని వాడు నన్ను రక్షించువాడు, మూడు నామల వాడు, నన్ను కాపాడువాడు. మామయ్య మామయ్య నా మేన మామయ్య, మామయ్య మామయ్య నా మేన మామయ్య, నన్ను రక్షించువాడు, గోవిందు అనేవాడు.
నిన్ను రక్షించేవాడు, నిన్ను కాపాడేవాడు.
మామయ్య మామయ్య
అది నారాయణుడా అవతార పురుషుడా, అది నారాయణుడా అవతార పురుషుడా, నిన్ను కాపాడతాడా, నిన్ను కాపాడతాడా, నిన్ను రక్షించుతాడా, ఎవడే వాడవడా?
మామయ్య మామయ్య నా మేన మామయ్య, మామయ్య మామయ్య నా మేన మామయ్య, నన్ను రక్షించువాడు, మూడు నామల వాడు, నన్ను రక్షించువాడు, నామల గలవాడు. మామయ్య మామయ్య నా మేన మామయ్య, మామయ్య మామయ్య.
నిన్ను కాపాడతాడా, నిన్ను కాపాడతాడా, నిన్ను రక్షించుతాడా, ఎవడే వాడవడా? ఎవరు వాడు? మూడు నామాలు పెట్టుకునేవాడు. అమ్మా, అదే వాడు నిన్ను కాపాడుతాడా?
మామయ్య.
మూడు నామాలు పెట్టుకునేవాడు.
అవునా
గొంతు గొంతు తక్కే గొంతు కోస్తా.
మామయ్య?
నారాయణ అంటే నాలుగు కోస్తా, జాగ్రత్త.
అవునా మామయ్య?
వెళ్ళు లోపలికి.
మామయ్య ఆ కొట్టారాదువా తిట్టారాదు నామే నా మామ.
మామయ్య.
అయ్యో నామే నా మామ.
మమ కొట్టారాదే తిట్టారాదే ఓ మేన మామ. అయ్యో నా మేన మామ.
గోవిందనే వదము మామ గొంతున పుట్టినది.
నారాయణ
అయ్యో నామే నా మామ.
మమ గోవిందనే వాక్యము మామ గొంతున పుట్టినదే.
మమ గొంతున పుట్టినవే
మామ నాలుగున పుట్టినదో.
నారాయణ మమ నారాయణ వాక్యము మామ నలిగిన పుట్టినవే మమ నలిగిన పుట్టినవే గోవిందా. నాకు తల్లి గర్భాన పుట్టింది మామో ఈ ఒక్క నామామే ఓ ఈ ఒక్క నామామే
దేవుడు నీ దేవుడు.
గోవిందా.
శివా శివా.
మమ ఎన్ని కష్టంలో కలిగినామో దేవుని మరువనలే మమ దేవుని మరువనలే మామయ్యా. మము ఎన్ని కష్టంలో కలిగిన నువ్వు దేవుని మరువనలే మమ దేవుని మరువనలే మామయ్యా.